హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఫస్ట్ సోమవారం కదండి కార్తీక మాసంలో. ఈరోజు అయితే ఉదయాన్నే లేచానండి, 3కు లేచానండి. 3కు లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్న లోపు 4 అయిపోయింది. తర్వాత ఫస్ట్ అయితే తులసికోట దగ్గర దీపం పెట్టానండి. తులసికోట బృందావనం కడిగి మొత్తం అంతా ముగ్గులు వేసేసి దీపం పెట్టేసి గడప దగ్గర కూడా ముగ్గులు పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఫస్ట్ మనకి సూర్యుడు రాకముందే దీపం అయితే పెట్టేయాలి కదండి. 5:30 కల్లా అయితే దీపాలు పెట్టేసుకున్నాను. అలాగే లోపలికి వచ్చిన తర్వాత పూజ గదులు అంతా క్లీన్ చేసేసుకొని పటాలు తుడిచేసుకొని పూజ చేసుకునే లోపు నాకైతే కరెక్ట్ 6:15 అయిందండి. చాలా టైం పట్టిందండి. 3కు లేచినా కూడా అంత టైం పట్టిందండి. అలాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కార్తీక పురాణం ప్రతిరోజు ఒక అధ్యాయం అయితే కంప్లీట్ చేస్తానండి. కార్తీక పురాణం చదువుకొని అలాగే అష్టోత్తరం శివ మొత్తం అయితే చదివేసుకున్నానండి. ఈ విధంగా పూజ చేసేసుకున్నాను. లింగాష్టకము అన్నీ చదువుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. పూజ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ గుడికి అయితే బయలుదేరాలనుకున్నానండి. ఉదయాన్నే ప్రతి సోమవారం అయితే కార్తీక మాసంలో గుడికి ఉదయం వెళ్తాను, అలాగే సాయంకాలం కూడా వెళ్తానండి. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన వెంటనే రెడీ అయిపోయి పూజకు అన్ని కావాల్సినటువన్నీ సర్ది పెట్టుకున్నానండి ఒక బుట్టకి. ఇందులో వచ్చేసి పూజ సామాన్లు పసుపు కుంకుమ అన్నీ ఒక బాక్స్ పెట్టుకున్నాను, ప్రమిదలు పెట్టుకున్నాను, అలాగే వరిపిండి పెట్టుకున్నాను, పూలు పండ్లు, ఉసిరి దీపం పెట్టి ఉసిరికాయలు, ఆయిల్, అలాగే ఒత్తులు నానబెట్టుకొని నెయ్యి ప్యాకెట్లు నెయ్యి వేసేసి ఒత్తులు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. రాత్రి వెళ్ళేసి అక్కడైతే శివాలయంలో అండి దీపం పెట్టేసి వచ్చుకున్నానండి. ఇక్కడ 365 ఒత్తులు వెలిగించాను ఫస్ట్ సోమవారం అనేసి దీపాలు అయితే వెలిగించానండి. అలాగే శివుడికి అభిషేకం కూడా చేసుకున్నాను, కానీ వీడియో తీయడానికి ఎవరు లేరండి, అందుకనేసి అక్కడైతే వీడియో తీయలేదు ఇంకా. అలాగే నవగ్రహాలు అన్నిటి దగ్గర అయితే ఫస్ట్ సోమవారం మాత్రం ప్రశాంతంగా అండి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. కానీ కొద్దిగా లేట్గా వెళ్ళానండి, 6:30కి వెళ్ళాను. అందుకనేసి జనాలు కూడా తక్కువ ఉన్నారండి గుళ్ళో మాత్రం. ఉదయం వెళ్తే వెళ్తే చాలా ఎక్కువ ఉంటారండి, అందుకనేసి నేనైతే కొద్దిగా లేట్గా వెళ్ళాను. ఈసారి మాత్రం పూజ కంప్లీట్ అయిపోయేలోపు చాలా లేట్ అయిపోయింది. వెళ్ళేసి అక్కడ కూడా అభిషేకం చేసుకున్నాను. అలాగే అంతటి దీపాలు అయితే పెట్టుకొని ప్రశాంతంగా అండి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడే కూర్చొని ఓం నమః శివాయ అనుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. చాలా బాగుంటుందండి ఆ గుడి మాత్రం. ఇక్కడ మాత్రం అస్సలు ప్రశాంతంగా ఉంటుంది. మంది కూడా చాలా తక్కువ ఉంటారండి ఇక్కడ గుళ్ళో మాత్రం. అసలు ఇక్కడ మనం డైరెక్ట్ గర్భగుడిలోకి పంపిస్తారండి, మన చేతోనే అయ్యవారు అంత లింగానికి అభిషేకం చేయిస్తారండి. పూజ అంతా అయిపోయింది. ఈరోజు ఫాస్టింగ్ అండి, ఒక్క పొద్దున్నాను. పొద్దున్న సాయంత్రం నేను మా వారి ఇద్దరం ఫాస్టింగ్, అందుకనేసి ఈరోజు వంట పని అయితే లేదండి. ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాను. అదే సత్యనారాయణ స్వామి వ్రతం అండి, మన మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటే బయలుదేరుతున్నానండి.
అలాగే సత్యనారాయణ స్వామి వ్రతంకి వెళ్ళొచ్చాక సాయంకాలం అయిందండి. సాయంకాలం అయినాక ప్రదోష కాలంలో వచ్చేసి నారికేల దీపం పెట్టుకోవాలనుకున్నానండి. అందుకనేసి మళ్ళీ సాయంకాలం ఇల్లంతా క్లీన్ చేసేసుకుని స్నానం చేసేసి పూజ చేసేసుకున్నానండి. ఇలా నారికేల దీపం పెట్టడం వల్ల మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. నాకు లాస్ట్ టైం చాలా బాగా జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా అయితే ప్రతి సోమవారం పెట్టాలి అనుకున్నానండి. పెట్టి వేసాను. ఫస్ట్ ప్లేట్ తీసుకున్నాను, గంధం బొట్లు పెట్టేసి అందులో బియ్యం పెట్టి స్వస్తిక్ ముగ్గు వేసేసి ఇలా అయితే కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి వేసేసానండి. నెయ్యి వేసేసి 3 ఒత్తులు వేసేసానండి. వేసి ఇలా వెలిగించేసుకున్నానండి. కానీ ప్రశాంతంగా ఉందండి. ఆ దీపం వెలిగేటప్పటికైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంట్లో కూడా దీపం నారికేల దీపం పెట్టిన తర్వాత మళ్ళీ సాయంకాలం శివాలయంకి వెళ్ళేసి అక్కడ 360 ఎత్తులు అలాగే ఉసిరి దీపం వెలిగించేసి వచ్చానండి. వచ్చిన తర్వాత ఉదయం నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కదండి, ఉల్లిగడ్డ అవి ఏం తినకూడదు, అందుకనేసి క్యాబేజ్ ఫ్రై చేశానండి. సింపుల్గా పెసరపప్పు వేసి క్యాబేజ్ ఫ్రై చేశాను. కానీ కొంచెం అలసట వచ్చిందండి, మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండడం వల్ల కొంచెం అలసట వచ్చింది. అందుకనేసి సింపుల్గా అయితే ఇలా పెసరపప్పు నానబెట్టేసి క్యాబేజ్ ఫ్రై చేశానండి. ఇందులోకి చపాతీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఉదయం నుంచి ఇద్దరం ఏం లేదు కదండి, ఇద్దరం ఫాస్టింగ్, అందుకనేసి ఈరోజైతే ఇలా డిన్నర్లోకి అయితే కనుక ఇలా క్యాబేజ్ ఫ్రై అండి. క్యాబేజ్ కూడా మా చెట్లకు కాసినది, అందుకంటే చాలా ఫ్రెష్గా ఉంది అనేసి అప్పుడప్పుడు అయితే చేసేసానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసేసి తాలింపు వేసేసి అలాగే క్యాబేజ్ ఫ్రై చేసేసుకోవాలండి. మగ్గిన తర్వాత పెసరపప్పు వేసేసానండి. కొద్దిగా ఉప్పు కారం పసుపు వేసేసి కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసేసానండి. అంతే సింపుల్గా అయితే క్యాబేజ్ ఫ్రై చేశాను. అలాగే అందులోకి అయితే పుల్కా టైపులు అండి, లైట్గా ఆయిల్ వేసేసి రోటీ అయితే చేసేసుకున్నామండి. ఇంకా ఆల్మోస్ట్ 9:30 అయిందండి అప్పటికి. 9:30 లోపు అయితే భోంచేసాను. భోంచేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అండి. నైట్ మార్నింగ్ తొందరగా లేయాలి కదా, అందుకనేసి నైట్ అంతా స్టవ్ కట్ట అంతా క్లీన్ చేసేసుకోవాలనేసి 9:30కి అయితే డిన్నర్ అయిపోయింది కంప్లీట్. కానీ ఈసారి మాత్రం సోమవారం పూజ చాలా బాగా జరిగిందండి. నాకైతే మనసు ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరందరు గుడికి వెళ్ళేసి వచ్చి పూజ చేసుకున్నారా? చేసుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా అండి. తప్పకుండా వీలైతే నారికేల దీపం పెట్టండి, మీకు కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడి వరకు అయితే అయిపోయిందండి. ఇంట్లో పని పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. అలసటగా ఉంది కొంచెం, ఫేస్ అయితే డల్ అయిపోయింది నాకు, నీరసంగా ఉంది కొంచెం. కనేసి తొందర వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా తినేసి అంత నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.